ప్రభునందు ప్రియదేని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ప్రతి ఉదయమున మీ లేఖనాలను మేము ధ్యానం చేస్తూ ఉండగా మీ లేఖనాలలో క్రీస్తు పుట్టుకను గురించిన ఆవశ్యకతను మేము నైనా ప్రతిరోజు నైనా ధ్యానం చేస్తూ వింటూ ఉన్నాము. నీ పుట్టుకలో ఉన్నటువంటి ఆ యొక్క సత్యములను తెలుసుకొని మిమ్మలను సరి అయిన విధముగా ఆరాధించే భాగ్యం మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇంకనూ అనేక విషయాలు మాతో మాట్లాడి బోధించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనకు ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రియదేవుని పిల్లలారా, ఈ లేఖనంలో చెప్పబడినటువంటి మరి విషయం ఏంటంటే, తూర్పు దేశం నుండి వచ్చిన జ్ఞానులు క్రీస్తు ప్రభుల వారి దర్శించిన తరువాత ఆయనకు కొన్ని కానుకలు ఇచ్చారు. లేఖనంలో ఉన్న రీతిగా ఆయనకు బంగారమును, సాంబ్రాణిని, బోళమును ఆయనకు బహుమతులుగా కానుకలుగా సమర్పించిరి అని దేవుని లేఖనంలో మనం చదువుకున్నాం. ప్రియదేవుని పిల్లలారా, రక్షకుడు రాజు వస్తాడని, రక్షకుడు లేదా రాజు ఈ భూమి మీదకు భూమి మీద పుడతాడని మరి పాత నిబంధన గ్రంథంలోనే అనేక వాగ్దానాలు ప్రభు గురించి వ్రాయబడ్డాయి.
మరి పాత నిబంధన గ్రంథంలో రాయబడినటువంటి మరి రక్షకుడు పుడతాడు అని, కన్య గర్భమున మరి కన్యక గర్భము ధరించి కుమారుని కంటుంది అని మరి పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి వాగ్దానాల గురించి ఈ జ్ఞానులకు ఎలా తెలిసి ఉంటుంది? ఈ జ్ఞానులు క్రీస్తు పుట్టాడని, క్రీస్తు నక్షత్రమును చూసి ఆయనను ఆరాధించటానికి, ఆయనను పూజింప వచ్చితిమని హేరోదుతో చెప్పారు కదూ. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పారు. దానికి ముందు ఏమన్నారో తెలుసా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని హేరోదు రాజును అడిగినట్లుగా మనం చూడగలం. దేవుని పిల్లలారా, ఈ జ్ఞానులకు యూదుల రాజుగా ఒక ఆయన పుడతాడు అని, ఆయన రక్షకుడు అని, ఆయన రాజులకు రాజు అని, ప్రభువులకు ప్రభు అని వీరికి ఎలా తెలిసింది? వీరు యూదులు కాదు కదూ. ప్రియదేవుని పిల్లారా, మరి క్రీస్తుకు పూర్వము మరి ఈ విషయాలు వీరికి ఎలా తెలిసింది? పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఆ వాగ్దానాలలో ఉన్నటువంటి వారు క్రీస్తు ప్రభులు వారే అని, క్రీస్తు కన్యక గర్భమున పుడతాడు అని, ఇట్టి వాగ్దానాలను గురించి ఈ జ్ఞానులకు ఎలా తెలిసి ఉంటుంది అని ఆలోచన చేస్తే, క్రీస్తుకు పూర్వము ఆరవ శతాబ్దంలో జరిగిన బబులోను చెర తర్వాత మరి పశ్చిమాసియా ఇంకా అనేక దేశాల్లో నివసించినటువంటి యూదులు మరి ఆ యొక్క చెరగొని పోయిన తరువాత బబులోను దేశంలోనికి మరి యెరూషలేములో ఉన్నటువంటివి యూదులందరినీ మరి చెదరగొట్టి వారిని చెరపట్టుకుని పోయిన తరువాత పశ్చిమాసియా దేశాలైనటువంటి అనేక దేశాల్లో యూదులు నివసించారు. ఈ రీతిగా ఈ జ్ఞానులకు ఆ యొక్క వాగ్దానాలను గురించి వారి ద్వారా తెలిసి ఉండవచ్చు అని మరి చరిత్ర చెప్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ మరి ఎస్తేరు, దానియేలు, మీకా పుస్తకాలు మరి క్రీస్తు పుట్టుకను ఎక్కడ పుడతాడో, ఎక్కడ పుట్టాలో, మరి ఎవరికి పుడతాడో మరి భవిష్యద్వాక్కులు ఆధారంగా వీరు క్రీస్తు జన్మించే కాలాన్ని లెక్కగట్టి ఉండగలిగిన వారేమో. ఇది కూడా ఒక మరి సూచన అయి ఉండవచ్చు. ఇప్పుడు దేని పిల్లలారా, ఏది ఏమైనా కానీ ఇంకొక రకంగా వీరు ఆలోచన చేస్తే వీరు చూచిన నక్షత్రం ఏమిటో అది క్రీస్తు జననాన్ని ప్రకటిస్తూ ఉన్నదని వీరికి ఎలా నమ్మకం కుదిరిందో మనకు అర్థం కాదు. కానీ ఆ నక్షత్రం మాత్రం ఈ యొక్క క్రీస్తు పుట్టుక కోసమే దేవుడు సృష్టించినటువంటి ఒక ఆకాశ గోళమని, అది క్రీస్తు తార అని దేవుడు తన ఆత్మ ద్వారా ఈ జ్ఞానుల్లో నమ్మకం పుట్టించి ఉండవచ్చు. అందుకనే వారు దే వారు తమ తమ దేశాలను విడిచిపెట్టి, తమ ప్రాంతాలను విడిచిపెట్టి యూదుల రాజుగా పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుడైనటువంటి యేసును ఆరాధించటానికి, మేము పూజించటానికి వచ్చామని రాజుతో చెప్పగలిగారు. ప్రియమైన పిల్లారా, కాబట్టి క్రీస్తును చూసేందుకు, తమ కుతూహలాన్ని తీర్చుకునేందుకు జ్ఞానులు ఆయనను గురించి వేదాంత చర్చలు జరిపేందుకు వచ్చిన వారు కాదు. ప్రియమైన పిల్లారా, వీరు సుమారు పదిహేను వందల కిలోమీటర్లు వారు ప్రయాణం చేసి ఆ నక్షత్రాన్ని, ఆ నక్షత్రం ఉన్న చోటికి వచ్చి వారు క్రీస్తును కనుగొనటానికి గల కారణం ఏంటో తెలుసా? వారిలో క్రీస్తును చూసేందుకు, తమ కుతూహలాన్ని తీర్చుకునేందుకు, ఆయనను గురించి వేదాంత చర్చలు జరిపేందుకు వచ్చిన వారు కాదండి వాళ్ళు. వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా? ఆయన ఎదుట వంగి నమస్కారం చేసి ఆయనను ఆరాధించడానికి వచ్చారు. కేవలం పదిహేను వందల కిలోమీటర్ల నుండి వారు ప్రయాణం చేశారంటే వారి వారు ఎంత ప్రయాసపడ్డారు. ఆ రక్షకుని, మరి యూదుల రాజుగా పుట్టినటువంటి మరి ఆ రక్షకుని, దేవుణ్ణి ఆరాధించడానికి మరి వారు వచ్చారు. ప్రియదేని పిల్లరా, వారిచ్చినటువంటి కానుకలను మనము మరి పరిశీలన చేస్తే వారు మొదట బంగారమును, సాంబ్రాణిని, బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించిరి. ఈ బంగారము, సాంబ్రాణి, మరి బోళము, వీటి యొక్క ఎందుకు వీటిని వారు ప్రభువుకు కానుకలుగా సమర్పించారు? ప్రియదేని పిల్లలు, మనం ఆలోచన చేస్తే బంగారము రాచరికాన్ని తెలియచేస్తూ ఉంది. బంగారము మరి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుడైనటువంటి దేవునికి సూచనగా వారు క్రీస్తుకు మరి కానుకగా సమర్పించారు. బంగారము అనగా రాజు, యూదులకు రాజు, ఈ ప్రపంచానికి రాజు, మరి సర్వమానవాళిని ఏలబోతున్నటువంటి రాజు మరి పుట్టాడు అని, ఆయన దేవుడు అని ఆయనను ఆరాధిస్తూ ఆయనకు బంగారాన్ని వారు కానుకగా సమర్పించారు. రెండవది సాంబ్రాణి. సాంబ్రాణి అనగా యాజకునికి సాదృశ్యంగా మనకు కనబడతా ఉంది. ఆయన ప్రధాన యాజకునిగా ఈ లోకంలోనికి వచ్చాడు.
ఆయన ప్రధాన యాజకుడు. మన యొక్క పాపములను, మన యొక్క దోషములను ప్రతినిత్యము కూడా ఆయన మరి తన ధూప వేదిక మీద మరి వాటిని అర్పించి ఆ యొక్క పాప మరి ఆ పాపముల ద్వారా, ఆ దోషముల ద్వారా మనం కట్టుకున్నటువంటి ఆ దోషమంతటిని కూడా ఆయన దహించి వేసి మరి మన యొక్క విన్నపములను, మన యొక్క కోరికలను ఆయన ధూప వేదిక మీద నుంచి మరి సాంబ్రాణి ద్వారా ఆ పొగను ప్రభువుకు అందించేటువంటి పరి మరి పనిని కలిగినటువంటి వాడిగా కనపడతా ఉన్నాడు. సాంబ్రాణి దేవుని యొక్క యాజకత్వాన్ని తెలియచేస్తూ ఉంది. ఆయన ప్రధాన యాజకుడు అన్నటువంటి ఆ స్థితిని తెలియచేస్తూ ఉంది. పుట్టినటువంటి కుమారుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని బంగారం అర్పించారు. పుట్టినటువంటి శిశువు యాజకుడు, ప్రధాన యాజకుడై ఉండి పాపుల మరి పాపులైనటువంటి మానవుల సర్వ పాపములను మరి ఆయన మరి ధూపవేదిక మీద అర్పించి మరి వారిని పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడని చెప్పి సాంబ్రాణిని ఆయన కానుకగా అర్పించారు. మూడవది బోళము. బోళము అనగా బలి పశువుకు బలి పశువుకు సాదృశ్యంగా ఉంది. మరి ప్రియమైన పిల్లలారా, బోళము అనగా సర్వమానవాళి పాపముల కొరకు ఆయనే బలి అయిపోతాడని ఇక్కడ తెలియచేస్తూ ఉంది. జ్ఞానులు ఇచ్చినటువంటి మూడు కానుకలు మనకు ఏ విషయాలను తెలియచేస్తున్నాయి? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని బంగారము ద్వారా వారు ప్రభువును గురించి తెలియచేశారు. రెండవది సాంబ్రాణి. ఆయన యాజకులకు ఆయన ప్రధానుడు, ఆయన ప్రధానమైనటువంటి యాజకుడు అని తెలియచేస్తూ ఉన్నది. మూడు బోళము. ఆయన సర్వమానవాళి కొరకు బలి పశువు అయిపోతాడు, బలైపోతాడని వారు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, జ్ఞానులు ఇచ్చినటువంటి కానుకలు మనకు మూడు విషయాలను తెలియజేస్తున్నాయి. ఆయన రాజు దేవుడు అని, ఆయన యాజకుడు అని, ఆయన సర్వమానవాళి కోసం చనిపోతాడని మరి మనకు తెలియజేస్తూ ఉన్నాయి. పుట్టినటువంటి బిడ్డ మరి పవిత్రుడు, పరిశుద్ధుడు, మరి సర్వాధికారి అయినటువంటి దేవుడు. అట్లాంటి సర్వాధికారి అయిన దేవునిని పదిహేను వందల కిలోమీటర్లు వారు ప్రయాణం చేస్తూ ఆనాటి దినాలలో ఏ విధమైన ప్రయాణ సౌకర్యం లేకపోయినా ఒంటెల మీద, గుర్రాల మీద వారు అనేక మంది బయలుదేరి ఉంటారు. అనేక మంది ఆ మార్గమధ్యములో ఈ కాలములో వారు వారు తీసుకుని వచ్చినటువంటి మరి తినుబండారాలు కావచ్చు, ఏదైనా సరే వాటన్నిటినీ కోల్పోయినప్పుడు ఆకలితో కొంతమంది చనిపోయి ఉండవచ్చు, మార్గమధ్యంలోనే కొంతమంది వెనక్కి వెళ్ళిపోయి ఉండవచ్చు. కానీ సత్యమును తెలుసుకోవాలన్నటువంటి కుతూహలము కొందరిలో దేవుడు కలుగ చేశాడు. వారు జ్ఞానులండి. సమస్తాన్ని వారు బేరీజు వేస్తారు, ఊరికినే నమ్మరు. కాబట్టి ప్రియదేని పిల్లారా, వారు తమ ఆలోచనలను తమ సందేహాలను తీర్చుకోవటానికి రాలేదు, కానీ క్రీస్తును ఆరాధించడానికి వారు వచ్చారు. కాబట్టి నా ప్రియదేవుని పిల్లారా, జ్ఞానులు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం, వారు తెలుసుకున్నారు ఆయన రాజులకు రాజు అని. వారు తెలుసుకున్నారు ఆయన యాజకులకు యాజకులలో ప్రధానుడని వారు తెలుసుకున్నారు. వారు తెలుసుకున్నారు ఆయన సర్వమానవాళి కోసము బలి అయిపోయేటువంటి బలి పశువు ఈయనే అని వారు గుర్తించగలిగారు. ప్రియదేవుని పిల్లారా, నీవు రక్షింపబడి ఎంతో కాలమైంది. క్రీస్తుని ఎలా అర్థం చేసుకుంటున్నావు? ఎలా ఆరాధన చేస్తున్నావు? ఆయనలో ఉన్నటువంటి గుణలక్షణాలను నీవింకను తెలుసుకోకపోతే, ఆయన పుట్టిన యొక్క ఆవశ్యకత నీకే తెలియకపోతే, జ్ఞానాన్ని ఈ జ్ఞానాన్ని ఇతరులకు నువ్వు ఎలా చెప్పగలవు? కాబట్టి ఈ పుట్టిన మరి క్రీస్తు పుట్టిన ఈ దినాలలో, ఈ ఆనంద మాసంలో ఆయన పుట్టుకను గురించిన అనేక విషయాలు మనం తెలుసుకుంటా ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా ఈ రోజున ప్రపంచానికి తెలియకుండా కొన్ని ఆచారాలు, కొన్ని మరి అపవాది తంత్రములు ఈ రోజున సంఘములో చేర్చబడ్డాయి. ఇటు విషయాలను ధ్యానం చేయకుండా వ్యర్థమైనటువంటి డ్యాన్సులు, వ్యర్థమైనటువంటి మరి కాలయాపన చేస్తూ వ్యర్థంగా క్రీస్తును ఆరాధిస్తూ ఈరోజు అన్యులకు మరి అవహేళనగా మార్చివేశారు యేసునామాన్ని. ప్రియదేవుని పిల్లారా, సత్యాన్ని తెలుసుకుందాం. క్రీస్తు పుట్టుకలో ఉన్నటువంటి ఆ జ్ఞానము, ఆ సత్యము ప్రజలందరికీ తెలియచేయాలని దేవుడు మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు పూర్వమే ప్రణాళిక రచించుకున్నాడు. ఆయన మరి ఆయనను పరిచయం చేయాలని, ప్రపంచానికి పరిచయం చేయాలని, ఆయన సర్వ మానవాళి కోసం తన ప్రాణాన్ని అర్పించేటువంటి బలిపశువు అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకనూ ఇటు జ్ఞానాన్ని పొందుకోకుండా వ్యర్థంగా క్రీస్తును ఆరాధిస్తే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ ఆనందం ఉంటుందా? ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి. నేటి దినాన్న క్రీస్తును ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని, అట్లా ఆరాధించకుండా ఈ రోజున తమ సమయాన్ని, దేవుడు వారికి ఇచ్చిన సమయాన్ని వ్యర్థంగా మరి వ్యర్థపరుచుకుంటూ ఈ రోజున క్రీస్తును ఆరాధించేవారు తక్కువైపోతూ ఉన్నారు. జ్ఞానులు ఆరాధించినట్లుగా నేటి దినాలలో క్రీస్తును ఆరాధించలేకపోతా ఉన్నారు.
క్రీస్తు నామానికి అవమానంగా మిగిలిపోతూ ఉన్నారు ప్రియదేవుని పిల్లారా. కాబట్టి నిజమైన క్రిస్మస్ ఆనందం నీలో కలగాలంటే క్రీస్తు పుట్టుకలో ఉన్నటువంటి ఈ పరమార్థాలను మీరు గ్రహించి ఈ క్రీస్తు జ్ఞానాన్ని ఇతరులకు మీరు ప్రకటించేవారిగా మారాలని, అట్టి కుటుంబాలుగా మీ కుటుంబాలు ఉండాలని ప్రభు పేర ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, నీవు రాజులకు రాజు అని, నాయన యాజకులకే ప్రధానుడు అని, సర్వమానవాళి కోసం బలి అయిపోతావని జ్ఞానులు చేసిన ఆరాధన ద్వారా మాకు తెలియచేసావు నాయన. వారిచ్చినటువంటి కానుకలు మాకు నేర్పిస్తున్న పాఠాన్ని ఈ రోజున మేము నేర్చుకున్నాం తండ్రి. అవును దేవా, నీవు ప్రభులకు ప్రభుడవు, రాజులకు రాజువు నాయన. నీవు బంగారము ధరించగలిగినటువంటి నాయనా అర్హత కలిగినటువంటి వాడవు. అయినప్పటికీ నైనా ఇదిగో తండ్రి, నశించిపోతున్నటువంటి మా కొరకు ఆ యొక్క పవిత్రమైనటువంటి ఆధిక్యత కలిగినటువంటి స్థానాన్ని వదిలిపెట్టి మా కొరకు ఈ లోకానికి వచ్చావు నాయనా, మా కొరకు పుట్టావు తండ్రి. అయా యాజకులలో ప్రధానుడుగా నీవు ఉండవలసిన వాడవు. అయితే యాజకుల కంటే తక్కువగానైనా నిన్ను నీవు తగ్గించుకుని మా కొరకు ఈ లోకానికి వచ్చావు దేవా. ఇదిగో మా పాపముల కొరకు బలైపోవటానికి నీ సింహాసనాన్ని వదిలి నైనా నీ రాజరికాన్ని వదిలి నీ యాజకత్వాన్ని వదిలిపెట్టి మా కొరకు ఈ లోకంలోనికి తగ్గించుకున్నావు నాయన. నీ పుట్టుకను నీ యొక్క పరిస్థితిని ఆలోచన చేస్తే ఎంత దీనాతి దీనమో తండ్రి. ఇట్టి గొప్ప దేవా, జ్ఞానులు ఆరాధించినట్లుగా నేటి ప్రజలు నిన్ను ఆరాధించలేకపోతా ఉన్నారు. అట్టి మనస్సును ప్రభువా, జ్ఞానులు ఏ రీతిగా ఆరాధించారో అదే రీతిగా ఆరాధించేటువంటి మనస్సు నేటి ప్రజలలోనైనా నూతనముగా పుట్టించమని, బైబిల్లో రాయబడిన జ్ఞానాన్ని వారు పట్టించుకొనకుండా బైబిలులో చెప్పబడని జ్ఞానాన్ని నేటి సమాజానికి అందిస్తున్నటువంటి నాయన, నేటి సమాజం పొం మరి పొందుకున్నటువంటి జ్ఞానాన్ని తీసివేసి బైబిల్ గ్రంథములో రాయబడిన జ్ఞానాన్ని వారు పొందుకోవటానికి, నీ పుట్టుకలో ఉన్నటువంటి ఆ సత్యాన్ని గ్రహించటానికి ఎలా ఆరాధించాలో వారు అయినా నేర్చుకోవడానికి కృప చూపమని, ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.